మత్తు పదార్థాలకు అలవాటు పడితే జీవితం నాశనం అయిపోతుందని గుడివాడ డీఎస్పీ పి శ్రీకాంత్ తెలిపారు. V K R V N B and A G K engineering కళాశాల ఆడిటోరియంలో మత్తు పదార్థాల వాడకం వలన జరిగే అనర్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ పి శ్రీకాంత్ మాట్లాడారు. మత్తు పదార్థాలు సేవించినా అమ్మినా పది నుంచి ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుందని తెలియజేశారు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లలను చదివిస్తూ ఉండగా విద్యార్థులు వారి ఆశయాలను నిలబెట్టాలి. చెడు వ్యసనాలకు లోను కాకుండా జీవితాలను సక్రమ మార్గంలో ఉంచుకోవాలని తెలిపారు. అదేవిధంగా ట్రాఫిక్ పై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో Gudivada one town, two town తాలూకా సీఐలు పాల్గొన్నారు.
కోరుకుంటా ఉన్నాను. Thank you.
నువ్వు చెప్పు, ఏం నీకు తెలిసింది చెప్పు. హెల్త్ పాడైపోతుంది, హెల్త్ పాడైపోతుంది, అయిపోయింది సబ్జెక్ట్ అయిపోయింది. నెక్స్ట్ సబ్జెక్ట్ లైఫ్ అయిపోతుంది, రెండో సబ్జెక్ట్. ఒక ఇంట్లో తాగుబోతు పిల్లవాడున్నా, తాగుబోతు తండ్రి ఉన్నా కూడా సొసైటీలో ఆ యొక్క కుటుంబం పరువు పోతుంది. ఆ కుటుంబం మీద చీప్ ఒపీనియన్ వస్తుంది. ఎస్, సొసైటీ సోషియో బ్యాలెన్స్ కూడా తగ్గిపోతుంది. ఇక నెక్స్ట్ సరే నేను చెప్తాను, ఒక కుటుంబంలో ఒక సంపాదించే వ్యక్తి గంజాయికి బానిస అయితే మెయిన్గా ఆ కుటుంబం మొత్తం నష్టపోతుంది. ఎలా? తండ్రి అనేవాడు కానీ, అన్న అనేవాడు కానీ, భర్త అనేవాడు కానీ గంజాయి సేవించడం వలన, మత్తు పదార్థాలు తాగడం వలన డబ్బులు నష్టపోతాడు, ఆర్థికంగా నష్టపోతాడు. అవునా లేదా? డబ్బులు పెట్టి కొనాలి. సరే, డబ్బులు పెట్టుకున్న తర్వాత అనారోగ్యం వస్తుంది. అనారోగ్యం వచ్చి పని చేయలేడు. పని చేయలేకపోతే ఏమైంది? నెక్స్ట్ డబ్బు రావాలా? ఎలా పని చేయలేడు, డబ్బు కావాలి. ఎలా? దొంగతనం చేయాలా? అంటే క్రైమ్ పెరుగుతుంది. అవునా కదా? సరే, క్రైమ్ పెరిగింది. అతను ఏం చేస్తాడు? ఒక చిన్న దొంగతనం కాకుండా రౌడీజం చేస్తాడు, వేరే వాళ్ళని కొడతాడు, వేరే అసహ్య పనులు, అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తాడు. ఇవన్నీ సోషల్ గా ఇంబ్యాలెన్స్ చేస్తాడు. ఒక వ్యక్తి తాగడం వలన ఆ కుటుంబం నష్టపోతుంది, ఆ వ్యక్తి నష్టపోతాడు, ఆర్థికంగా నష్టపోతాడు, క్రైమ్ ఇన్వాల్వ్ అవుతాడు, సొసైటీకి భారం అవుతుంది. తులసివనంలో ఒక గంజాయి మొక్క ఉంటే ఆ తులసివనం మొత్తం చెడిపోతుంది. అలాగే అలాగే ఒక వ్యక్తి తాగడానికి అలవాటు పడి ఎక్కువ వచ్చారనుకోండి, కలుపు మొక్క, ఆ కలుపు మొక్క మన క్యాంపస్ లో చేరి ఫస్ట్ ఫ్రెండ్స్ కి పీకేస్తారు, తాగడం బాగుంటుంది బాగుంటుంది. మన వాళ్ళు ఏదో ఎంజాయ్మెంట్ ఏంటి అని చెప్పేసి అలవాటు పడతారు. తర్వాత అతను బానిస అయిపోతాడు, బానిస అయిపోతాడు. దాని వలన అతనికి నెక్స్ట్ అలవాటు అయిపోతుంది. డబ్బులు కావాలా, అమ్మ నాయన అడుగుతాడు, అమ్మ నాయన ఇవ్వలేరు. అమ్మ నాయన ఇవ్వకపోతే ఇతనే క్రైమ్ చేస్తాడు, పక్క రూమ్లో డబ్బులు ఇస్తాడు, పక్క క్లాస్ రూమ్ పై వస్తువులు దొంగిలిస్తాడు. తర్వాత రోడ్లోకి వెళ్తాడు, రోడ్లో గొడవలు చేస్తాడు, తర్వాత చేయరాని పనులను చేస్తాడు, తర్వాత జైలు పాలవుతాడు.
అవగాహన అనేది చాలా అవసరం. ఎందుకంటే మీరందరూ కూడా తల్లిదండ్రుల బిడ్డలు, మీరు ఇప్పుడిప్పుడే బయటకు వస్తూ ఉన్నారు. ఏదైతే అవగాహన క్లాస్ అనేది చాలా అవసరం. మీరు రోడ్డు మీద వచ్చినప్పుడు రోడ్డు మీద వచ్చినప్పుడు కానీ, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కానీ ఇవన్నీ కూడా మీకు అవగాహన ఉంటే మీరు మీ ప్రాణాన్ని సేఫ్గా ఉంచగలుగుతారు, ఎదుటి వ్యక్తి ప్రాణాన్ని కూడా సేఫ్గా ఉంచగలుగుతారు. అలాగే బాయ్స్, ఇక్కడ చెప్పాను కదా ఇంతకుముందు, మిక్సింగ్ పీపుల్ ఉంటారని చెప్పేసి రకరకాల మనుషులు మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, వాస్తవాన్ని గ్రహించండి. ఏదైతే మిమ్మల్ని అట్రాక్ట్ చేయడానికి రకరకాల సాధనాలు ఉన్నాయి, ఆ సాధనాల ద్వారా డైరెక్ట్గా ఈ మత్తు పదార్థాలు ఏదైతే ఉన్నాయో, డ్రగ్స్ కానీ ఏమైనా కానీ మీకు డైరెక్ట్గా ఏది కూడా మీకు ఇచ్చేయరు. మిమ్మల్ని అట్రాక్ట్ చేయాలంటే ఫస్ట్ ఏదో ఒక రూపంలో మీరు దగ్గరికి తీసుకొస్తారు. తర్వాత దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ మీరు దానికి ఎడిక్ట్ అయిన తర్వాత అప్పుడు ఆ విషయం తెలుస్తుంది. తెలిసిన తర్వాత బానిస అవుతారు. నా ఎక్స్పీరియన్స్లో నేను చూసిన విషయాలు ఏంటంటే, ఈ మత్తు పదార్థాలకు ఎస్పెషల్లీ గంజాయి వాటికి అలవాటు పడ్డ వ్యక్తులు వన్స్
కృష్ణా జిల్లా గుడివాడ ప్రజలకి మునుపెన్నడూ లేని యూరాలజీ వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చిన డాక్టర్ పవన్ గణేష్ యలవర్తే. నూతనంగా నిర్మించిన గణేష్ హాస్పిటల్ ను పూజా కార్యక్రమాలు నిర్వహించి హాస్పిటల్ ప్రారంభించిన పద్మశ్రీ డాక్టర్ గోపాలకృష్ణ గోఖలే విదేశాల్లో అవకాశాలు వచ్చిన పుట్టిన గడ్డపై మమకారంతో గుడివాడలో వైద్య సేవలు ప్రారంభించడం సంతోషమని డాక్టర్ గోపాలకృష్ణ గోఖలే తెలిపారు. ఈ సందర్భంగా గోఖలే మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు అందించేందుకు పవన్ గణేష్ లాంటి యువ వైద్యుడు ముందుకు రావడం శుభ పరిణామమని తెలిపారు. పవన్ గణేష్ విదేశాల్లో ప్రాక్టీస్ చేసేందుకు అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ పుట్టిన గడ్డపై వైద్య సేవలు అందించేందుకు ముందుకు రావడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గుడివాడ డీఎస్పీ శ్రీకాంత్, పలువురు ప్రజా ప్రతినిధులు, గుడివాడ పట్టణ ప్రముఖులు, వైద్య నిపుణులు పాల్గొన్నారు.
వాళ్ళు ముందు రాగా ఇద్దరు కలగంతో చక్కగా కోరుతున్నారు. ఒకే గర్భధానందా
నాలుగు పెట్టి మేము చేసుకున్నాం.
హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా మరి ఇక్కడ రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఈ ఏరియాకి చెందినవాడిని. మామూలుగా ఈ రోజుల్లో పెద్ద పెద్ద చదువులు చదివిన తర్వాత పెద్ద సిటీల్లో ఉందని చాలా మంది ప్రయత్నం చేస్తారు. సిటీల్లో కాంపిటీషన్ ఎక్కువైంది, కాకపోతే పెరిఫెరీలో కేర్ తక్కువగా ఉంది మనకి. ఇంకా కూడా పెరిఫెరీలో స్పెషలిస్ట్ ఇంకా రాలేదు. కానీ గుడివాడలో ఈ రకంగా వీడు మోట నుంచి మెరిట్ స్టూడెంట్. మరి నేను అసలు యాక్చువల్ గా మోటలో ఇంకేదైనా వేరే దేశాలకు వెళ్తాడో లేకపోతే ఎక్కడికైనా వెళ్తాడేమో అనుకున్నాను, కానీ కానీ ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ మధ్య జబ్బులు అనేది అందరికీ ఎక్కువైపోయినాయి, మనకందరికీ తెలుసు. సరైన కేర్ అందట్లేదు. మరి మంచి బాగా చదువుకుని మంచి చోట్ల ట్రైన్ అయ్యి తను ఇప్పుడు చెన్నైలో ట్రైన్ అవటం జరిగింది ఈ స్పెషాలిటీలో. ఇలా మళ్ళీ వెనక్కి వచ్చి మన ఊళ్ళో చేయాలని వచ్చే యంగ్స్టర్స్ చాలా తక్కువ మంది, సూపర్ స్పెషాలిటీ వాళ్ళు ఎస్పెషల్లీ. ఆ రకంగా పవన్ నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను.
Thank you very.
And I wish him all the very best. మరి ఇక్కడున్న ప్రజలు కూడా ఏంటంటే ప్రచ్చిన దానికి విజయవాడ, హైదరాబాదు ఇటు పరిగెత్తాల్సిన అవసరం లేకుండా యూరాలజీ ప్రాబ్లమ్స్ చాలా కష్టం, మనకందరూ తెలుసు. అర్జెంట్ గా మనం మోషన్కి వెళ్ళాలన్నా యూరిన్కి వెళ్ళాలన్నా కానీ టాయిలెట్ లేకపోతే ఎంత ఇబ్బంది పడతా ఉంటాం. అలాంటి సిచ్యువేషన్స్ లో వీళ్ళందరూ కూడా ఈ ప్రాస్టేట్ ప్రాబ్లమ్స్ అని, కిడ్నీ ప్రాబ్లమ్స్ అని, క్యాన్సర్స్ అని ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. లైఫ్ లైఫ్ టైం పెరిగింది కదా మనందరం కూడా. ఇప్పుడు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు చాలా కామన్ అయిపోయింది. ఇప్పుడు అరవై ఐదు ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత urology problem almost hundred percent patients లో వచ్చే స్టేజ్ లో ఉందన్నమాట. మరి అందరూ కూడా మన పవన్ సర్వీస్ యూజ్ చేసు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పవన్ గణేష్. ఆ, నేను M S general surgery Shri Ramachandra medical college చెన్నైలో ఫినిష్ చేశాను. M C H urology M S Ramaiah medical college బెంగళూరులో ఫినిష్ చేశాను. I was well trained in endourology, laser surgeries, general and laparoscopic urology, microscopic andrology and renal transplantation. So నేను నా స్కూలింగ్, నా చైల్డ్హుడ్ అంతా కూడా గుడివాడలోనే జరిగింది. తర్వాత హయ్యర్ స్టడీస్కి ఫర్దర్గా చెన్నై అండ్ బెంగళూరు వెళ్ళడం జరిగింది. సో ఎప్పటికి కూడా నేను రిటర్న్ మళ్ళీ గుడివాడే వచ్చి ఆ, నా సర్వీస్ ఇవ్వాలనుకున్నాను. అట్లానే I stick to that and I come back. And so ఇప్పుడు యూరాలజిస్ట్గా ఈ గణేష్ హాస్పిటల్స్ ద్వారా ఆ, అందరికీ సర్వీసెస్ ఇవ్వాలనుకుంటున్నాను. అట్లానే from today twenty four into seven Ganesh hospitals ద్వారా నేను అవైలబుల్ ఉంటానని అందరికి తెలియజేస్తూ, అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉంటాయని కోరుకుంటూ, thank you.
నమస్కారం. ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద డాక్టర్లు, గుడివాడ ప్రముఖులు అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మేము వద్దనుకుంది హాస్పిటల్స్, ఎందుకంటే మాకి ఈ నిత్యవనంగా మేము సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఇయర్స్ అయినా కూడా మేము యాక్టివ్గా ఉండాలని మేము అనుకుంటాము. మేము హాస్పిటల్స్ అవాయిడ్ చేయాలని మేము కోరుకుంటాం. కాబట్టి మాకి వాళ్ళకి కాంట్రాస్ట్.
కానీ ఎనీహో ఈ గుడివాడ పట్టణంలో మన పవన్ గారు యూరాలజిస్ట్ గా, స్పెషలిస్ట్ గా ఇక్కడికి వచ్చి వాళ్ళ ఫాదరు యొక్క ఆశీస్సులతో ఇక్కడ పెట్టడం అనేది చాలా మంచిది. ఈరోజు ఒక ముఖ్యమైన రోజు, యోగా డే. మీ అందరికీ తెలుసు, అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఈ మంచి రోజున మన అందరికీ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా హెల్త్ ఇవ్వాలనేసి మన యోగా ఎలా చేస్తున్నామో అలాగే ఈ గుడివాడ పట్టణంలో ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ ఇవ్వాల్సిందిగా ఈ పవన్ గారిని, హాస్పిటల్స్ మెయిన్ ఎండి గారిని కూడా నేను కోరుతున్నాను. వీరు చిన్న వయసులోనే ఇక్కడికి వచ్చారు. ఇలా పెద్ద వయసు వచ్చే వరకు డెబ్బై ఎనభై సంవత్సరాల వరకు కూడా వాళ్ళు చేయొచ్చు. కాబట్టి వాళ్ళు దినదిన ప్రవర్తమానంగా మంచి గుడివాడలో ఒక మంచి యూరాలజిస్ట్ ఉన్నాడు అని చుట్టుపక్కల వాళ్ళు, చుట్టుపక్కల టౌన్ లో విజయవాడ నుంచి.
మచిలీపట్నం నుంచి రెండవసారి ఎమ్మెల్యేగా గెలుపొంది రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్న కొల్లు రవీంద్ర శుక్రవారం అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. కొల్లు రవీంద్ర అనే నేను భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేశారు.
కొల్లు రవీంద్ర అనే నేను శాసనసభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యుడిగా కొల్లు రవీంద్ర అని నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీమతి సంధ్యారాణి గుమ్మిడి.
ఏలూరు జిల్లా వట్లూరులోని టీటీడీసీ కేంద్రంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా జిల్లా గ్రామ పంచాయతీ అధికారి శ్రీనివాస్ విశ్వనాథ్ శీర్షాసనాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా డిపిఓ విశ్వనాథ్ మాట్లాడుతూ పని ఒత్తిడిలో ఉద్యోగులు మనస్తాపానికి గురి కాకుండా యోగాసనాల ద్వారా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంచుకోవచ్చని తెలిపారు. దైనందిన జీవితంలో మానవుని ఆరోగ్యరీత్యా యోగాలు చేయడం వలన ఆరోగ్యం కూడా సక్రమంగా ఉంటుందని డిపిఓ విశ్వనాథ్ తెలిపారు.
Yoga for society. Yoga for self. Yoga for society. Yoga for self. Yoga for society. Yoga for self. Yoga for society. Do yoga. Be healthy.
రెండు విభాగాలు కదండి, చిన్నగా డైరెక్ట్ గా బాక్స్ గా నలిపి తక్షణ శక్తిని ఇస్తా ఉంటుంది అనమాట. మన ఎంటైర్ బాడీలో ఉన్న డెబ్బై రెండు వేల నాడులు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. కొంచెం ఇబ్బంది ఉంటే కాళ్ళు చాపి కూర్చోండి, తిరిగి జాగ్రత్త కూర్చోవచ్చు. ఎలాగే కూర్చోవాలనే నియమ నిబంధనలు లేవు. నడుము నిటారుగా ఉండి ముఖం ప్రశాంతంగా ఉంటే చాలు. గుడ్.
Take a long breath, సుదీర్ఘ శ్వాస లోపలికి తీసుకోండి. అందుకంటే నిదానంగా బయటకు విడిచిపెట్టేస్తాం. నిద్ర లేని సమస్య ఉన్న వాళ్ళు ఈ ప్రాణాయామం చేస్తుంటారు. రిలాక్స్. అర్థమైంది కాబట్టి కంప్లీట్గా రిలీజ్ చేసుకోండి. దీనివల్ల డిప్రెషన్ తగ్గిపోతూ ఉంటుందండి మనకి. మనకి ఆజ్ఞా చక్రం, సహస్ర చక్రం కళ్ళ రెండు ఉంటాయండి, అవి యాక్టివేట్ అయిపోతూ ఉంటాయి. డిప్రెషన్ నుంచి బయటపడచ్చు ఈ ప్రాణాయామం చేయడం. Relax, relax, relax. Same ఇదే ప్రాణాయామాన్ని భ్రామరి షణ్ముఖ ముద్రలో చేయాలండి. ఎవరిని తర్వాత ఫైవ్ టైమ్స్ చేసాక ఇలా పెట్టుకోవాలన్నమాట. బొట్టన వేలతో చెవులు మూసేయాలి, చూపుడు వేలతో కళ్ళు మూసేయాలి. కళ్ళు ముక్కు మూయద్దండి, తీసుకోండి విడిచిపెట్టి ఇందాకలాగా జరగాలి. నోరు మూసేయండి. చిటికిన చూపుడు వేలు కళ్ళ మీద పెట్టుకోండి, మధ్య వేలు ముక్కు మీద పెట్టుకోండి, ఉంగరం వేలు బొగ్గ మీద పెట్టుకోండి, చిటికిన వేలు కింద బొగ్గ మీద పెట్టుకోండి. ఓకే, ఇందాక అలాగే ఫైవ్ టైమ్స్ చేసి ఆపేసండి. కళ్ళు మూసేయండి, నోరు మూసేయండి, చెవులు మూసేయండి. ఫైవ్ టైమ్స్ స్టార్ట్ చేద్దామండి.
వెంకటేష్ గారి తరఫున అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ టీటీడీసీ ప్రాంగణంలోని పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈ మహత్తర కార్యక్రమం గురువర్యులు పతాంజలికి చెందినటువంటి ప్రచారకర్త పెద్దలు వేమూరి ధర్మారావు ధర్మరాజు వేముల ధర్మారావు గారు మరి ఇక్కడ యోగాసనాలు మా అందరి చేత చేయించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా సార్ చెప్తూ రెస్పిరేటరీ యోగా కానీ, మస్కులర్ యోగా కానీ, మెడిటేషన్ యోగా కానీ, ఈ మూడు అంశాల మీద కూడా చాలా చక్కని ప్రచారం చేయడం జరిగింది. మనకు తెలుసు, యోగా అన్నది భారతదేశ సాంస్కృతిక సాంప్రదాయం, ప్రపంచానికి మన భారతదేశం అందించినటువంటి గొప్ప వరం. ఈరోజు కేవలం ఒక భారతదేశంలోనే కాదు, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వారు బాధ్యతలు తీసుకున్న తర్వాత అనేక సమస్యలకు యోగాయే పరిష్కారం అని చెప్పి ప్రపంచ దేశాలన్నీ తిరిగి యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్స్లో కూడా వారు మాట్లాడి మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై రెండు దేశాల్లోని యోగా జరుపుతూ ఉన్నారని అంటే ఇది మన ప్రపంచానికి భారతదేశం అందించినటువంటి ఒక మహత్తర యోగమని అందరికీ తెలుసు. సో ఈ కార్యక్రమాన్ని రానున్న జనరేషన్స్ వారు కూడా, అంటే ఆరోగ్యాన్ని భద్రపరచడానికి, మానసిక శక్తి శక్తిని దృఢపరచడానికి, ఏకాగ్రతను పొందడానికి అనేక విధాలుగా ఉపయోగపడే యోగాని ప్రతి ఒక్కరూ కూడా చేయాలి. మనం ఇరవై నాలుగు గంటల్లో అనేక ఒత్తిళ్లకు గురవుతూనే ఉంటాం, అనేక కార్యక్రమాలు చేస్తాం, అది వృత్తిపరంగా కానీ లేక ఉపాధి పరంగా కానీ, కానీ మన కోసం మనం ఆరోగ్యం కోసం చేసినటువంటిది యోగా. ప్రతి ఒక్కరు కూడా యోగా మీద దృష్టి పెట్టి మరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఈ సంవత్సరం యోగా స్లోగన్ ఏంటంటే యోగా ఫర్ సెల్ఫ్ అండ్
చింతలపూడి మండల విద్యార్థులకు ఉచిత కిట్లు పంపిణీ కార్యక్రమం మండలంలోని శాసనసభ్యులు రోషన్ కుమార్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందని ఎంఈఓ కిరణ్ తెలిపారు. మండలంలో మొత్తం తొంభై ఆరు పాఠశాలలకు ఏడు వేలకు పైగా కిట్లు ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు వచ్చాయని చెప్పారు. ఇంకా కొన్ని ఉచిత కిట్లు రావాల్సి ఉందని ఆయన చెప్పారు. ఇప్పటి వరకు కొన్ని పాఠశాలలకు ఈ కిట్లను అందించడం జరిగిందని తెలియజేశారు. మండలంలోని ఎర్రగుట్లపల్లి పాఠశాలలో ఈ ఉచిత కిట్ల భద్రపరచడం జరిగిందని చెప్పారు. అక్కడి నుంచి మండలంలోని అన్ని పాఠశాలలకు తరలించడం జరుగుతుందని తెలియజేశారు. మంచి భవిష్యత్తును పొందాలని ఎంఈఓ కిరణ్ ఆకాంక్షించారు.
అలా కాదు, అలా కాదు.
మీరే ఉంటారు.
రానక రానక ఎక్కడ ఎంబీబీఎస్ వాళ్ళకి
రాయ్ రాయ్.
ఎలీట్లోకి వెళ్ళొద్దు, తెలియదు కదా.
స్టూడెంట్ కిట్లకు ఏడు వేల రెండు వందల ముప్పై ఆరు మంది విద్యార్థులు అర్హత కలిగి ఉన్నారు. వాటికి సంబంధించినటువంటి బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, బ్యాగ్స్ నైంటీ పర్సెంట్ కూడా స్టాక్ పాయింట్ చేరని, ఆ చేరినటువంటి మెటీరియల్ మొత్తం కూడా స్కూళ్ళకు పంపడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు మొన్న పద్దెనిమిదో తారీఖున ఈ కిట్ల పంపిణీ అనేది కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్కూళ్ళలో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు అసలు రాని యూనిఫామ్లు మరియు షూస్, అట్లాగే టెన్త్ క్లాసు పిఎస్ కూడా రాలేదు. అట్లాగే సెవెంత్ క్లాస్ ఒక నాలుగు టైటిల్స్, ఐదో తరగతి ఒక మూడు టైటిల్స్ రావాల్సి ఉన్నాయి. మిగిలిన ఎప్పటికప్పుడు వచ్చినవన్నీ కూడా స్కూళ్ళకి చేరేయటం, అక్కడి నుంచి పిల్లలకి అందించడం అనేది జరుగుతుంది.
ఖరీఫ్ వ్యవసాయ పెట్టుబడి కోసం అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని ఎన్నికల హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం రైతులకు, కౌలు రైతులకు పంట పెట్టుబడి సాయం ఇరవై వేలు వెంటనే అందించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస కోరారు. గత ప్రభుత్వ హయాంలో ట్రాక్టర్ల పంపిణీలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ జరిపించాలని అన్నారు. శుక్రవారం ఏలూరు అన్నే భవనంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వ వ్యవసాయ పథకాలు వాస్తవ సాగుదారులకు అందటం లేదని తెలిపారు. వ్యవసాయ యాంత్రీకరణ పథకాలు కౌలు రైతులకు అందటం లేదని అన్నారు. ఈ ప్రభుత్వమైనా పంట పెట్టుబడి సాయం అందించి కౌలు రైతుల్ని ఆదుకోవాలని కోరారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు జిల్లా పరిధిలో జరిగిన ట్రాక్టర్ల పంపిణీలో అవకతవకలు జరిగినట్టుగా తెలుస్తా ఉన్నది. ప్రధానంగా గత ప్రభుత్వ కాలంలో రైతులకి ట్రాక్టర్లు ఇస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. కొంతమంది రైతులకి ట్రాక్టర్లు ఇచ్చారు. అయితే ఈ ట్రాక్టర్లన్నీ కూడా అధికార పార్టీ సంబంధించిన నాయకులకి అందించినట్లుగా అర్థమవుతా ఉన్నది. ప్రధానంగా ఈరోజు వ్యవసాయంలో ఉన్న సన్న చిన్నకారు రైతులకి, పేద రైతులకి, కౌలు రైతులకి ఈ వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలు అందించకపోవడం వల్ల అధిక పెట్టుబడి అయ్యే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఎందుకంటే ఇవన్నీ కూడా అద్దె తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. అయితే ప్రభుత్వం ప్రకటిస్తున్న పథకాలు, అమలు చేస్తున్న పథకాలు, వ్యవసాయ పథకాలు వాస్తవ సాగుదారులకు అందకపోవడం వల్ల ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. అయితే ఈరోజు చూస్తే అంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కూడా అట్లా జరిగింది, గత వైసీపీ ప్రభుత్వం హయాంలో కూడా అట్లనే జరిగిన పరిస్థితి ఉన్నది. అంటే ప్రభుత్వ పథకాల్ని పక్కదారి పట్టించి అనర్హులకి కట్టబెట్టే ప్రయత్నాలు చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము రైతు సంఘంగా భావిస్తా ఉన్నాం. వాస్తవ సాగుదారులకి వ్యవసాయ పరికరాలు అందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ట్రాక్టర్ల పంపిణీలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుని ఇకపై వ్యవసాయ పథకాలు రైతాంగానికి అందేలాగా చర్యలు ఉండాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. ప్రధానంగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో టార్ టార్పాలిన్లు, స్పేర్లు ఇట్లాంటి చిన్న యంత్రాల్ని రైతులకు అందించారు. అయితే వైసీపీ ప్రభుత్వ కాలంలో అట్లాంటి యాంత్రీకరణ పరికరాలు చిన్న సన్నకారు రైతులకి, కౌలు రైతులకి అందించలేని పరిస్థితి ఉన్నది. దానివల్ల ఇబ్బంది పడ్డారు. గతంలో టార్పాలిన్లు సైతం ప్రభుత్వం సరఫరా చేయకపోవడం వల్ల ఇవాళ యూరియా సంచుల్నే ఇవాళ టార్ప కుట్టుకుని ఇవాళ బరకాలకు వాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల ప్రకృతి వైపరీత్యాలు, భారీ వర్షాలు పడినప్పుడు పంటని రక్షించుకోలేక రైతులు అష్ట కష్టాలు పడ్డారు. కాబట్టి ఇవాళ సన్న చిన్నకారు రైతులు, పేద రైతులు, కౌలు రైతులకు సంబంధించిన టార్పాలిన్లు కానీ, స్పేర్లు కానీ, చిన్న యంత్రాలు కానీ ఇవాళ వాస్తవ సాగుదారులకి అందించే పథకాల్ని తీసుకురావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తున్నట్లుగా తెలుగుదేశం తన మేనిఫెస్టోలో ప్రకటించింది. అలాగే జనసేన తెలుగుదేశం కలిపి ప్రకటించిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇవాళ వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది. ప్రధానంగా ఈ పెట్టుబడి సాయం ఒకవైపు ధాన్యం డబ్బులు అందక, రెండోది పెట్టుబడి దొరకక ఇవాళ రైతు అన్నదాతలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయం ఏదైతే ఉన్నదో అది తక్షణమే దానికి సంబంధించి నిధులు విడుదల చేసి పెట్టుబడి సాయం ఇరవై వేల రూపాయలు అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ పెట్టుబడి సాయం కూడా కేంద్ర ప్రభుత్వం మొన్న ఇచ్చిన పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం రెండు వేల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్న కౌలు రైతులకి ఈ జిల్లాలో.